ప్రేమ పెళ్లికి సంబంధించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే జీవితంలో చాలా కీలక నిర్ణయాలు ఇవి. ఒకసారి వివాహం అయితే ఎన్ని సమస్యలు వచ్చినా సరే అదే బంధంలో ముందుకు సాగాలి. జ్యోతిష్యం సహాయం తీసుకుని అందుకే పెద్దలు వివాహాలు చేస్తూ ఉంటారు. రాశి అలాగే వారికి సంబంధించినటువంటి నక్షత్రం ఖచ్చితంగా పండితులకు చూపించి వివాహానికి సంబంధించి ఈ రాశులు ఈ నక్షత్రాలు వీరికి సెట్ అవుతాయా లేదా అనేది కూడా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా జ్యోతిష్యం కూడా ఇది పక్కాగా తెలియచేస్తుంది. మొత్తం 12 రాశులు ఉంటాయి. ఏ రాశి వారికి ఏ రాశి వారితో వివాహం చేస్తే బాగుంటుంది అనేది కూడా స్పష్టంగా తెలియచేస్తూ ఉంటుంది. అయితే ఏ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదో ఒకసారి మనం చూద్దాం. మేషరాశి వారికి చూసుకున్నట్లయితే మేషరాశికి చెందిన వారు కర్కాటక రాశి వారిని వివాహం చేసుకోకూడదని చెబుతారు. ఎందుకంటే మేషరాశి వారి వ్యక్తిత్వం చాలా స్వేచ్ఛ విహంగిలా ఉంటుంది. కర్కాటక రాశి వారు చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి ఇరువురికి పెద్దగా పొసగదు. తర్వాత చూస్తే వృషభ రాశి. వీరు ఏ రాశి వారికి దూరంగా ఉండాలంటే వృషభ రాశికి చెందిన వారు సింహరాశి వారికి దూరంగా ఉండాలి. దీనికి కారణం వృషభ రాశి వారు కొంత నెమ్మదిగా, వారి మనస్తత్వం చాలా మృదువుగా ఉంటుంది. సింహరాశి వారు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇద్దరి వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది కనుక సర్దుకుపోతేనే వారి బంధం కలకాలం నిలుస్తుంది. అందుకే ఇరువురికి సెట్ అవ్వదని చెబుతూ ఉంటారు. తర్వాత మిథున్ రాశి. మిథున్ రాశి వారు మీనరాశి వారితో ఎట్టి పరిస్థితుల్లో కలవరు. ఇద్దరికీ కూడా బాగా ఘర్షణలు వస్తాయి. మిథున్ రాశి వారు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మీనరాశి వారు మనసుకు తోచిన నిర్ణయాలే తీసుకుని ముందుకు వెళ్తారు. ఈ రెండు రాశులు కలిస్తే సమస్యలు మరింత ఎక్కువ అవుతాయి. అందుకే వివాహాలకి మిథున్ రాశికి మీనరాశికి సరిపోదు. తరువాత కర్కాటక రాశి. కర్కాటక రాశికి మేషరాశితో ఎక్కువగా గొడవలు వస్తాయి. ఈ రెండు రాశులు కలవడానికి ప్రయత్నం చేయవు. కర్కాటక రాశి వారు చాలా సున్నితంగా ఉంటే మేషరాశికి చెందిన వారు విచ్చలవిడి మనస్తత్వం కలిగి ఉంటారు. తర్వాత సింహరాశి. సింహరాశి సో వృషభ రాశి సింహరాశికి పడదనే విషయం తెలిసిందే. సింహరాశికి చెందిన వారు స్వేచ్ఛగా బ్రతుకుతూ నిర్ణయాలు తీసుకుంటారు. వృషభ రాశి వారు ఈ విషయంలో చాలా నెమ్మదిగా ఉంటారు. సో భిన్న మనస్తత్వాలు కాబట్టి సింహరాశి వృషభ రాశి కలిసి ముందుకు సాగరు. తర్వాత కన్యారాశి. కన్యారాశికి చెందిన వారు ధనుసు రాశికి చెందిన వారిని వివాహం చేసుకోరు. కన్యారాశి వారు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ధనుసు రాశి వారు మాత్రం మనసుకి తోచిన నిర్ణయాలు వేగంగా తీసుకొని చేస్తూ ముందుకు వెళ్తారు. సో కన్యారాశి ధనుసు రాశి కూడా పొసగదు. తర్వాత తులారాశి. తులారాశి వారు మకర రాశి వారు వివాహం చేసుకోరు. ఎందుకంటే తులారాశి వారు సమాజంలో అందరితో కలిసిపోతూ ఉంటే మకర రాశి వారు కెరీర్లో బిజీగా ఉండి ఇలాంటి వాటికి చోటు ఇవ్వరు. ఇద్దరి మనస్తత్వాలు కూడా కలవు. తరువాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కుంభరాశి వారిని వివాహం చేసుకోవద్దు. బంధంలో ప్రైవసీ, నిజాయితీ ఉండాలని వీరు కోరుకుంటారు. కానీ కుంభరాశి వారి వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. కుంభరాశి వారికి భావోద్వేగాలు కూడా ఎక్కువగా ఉండవు. సో వృశ్చిక రాశి కుంభరాశి అస్సలు పొసగదు.
తరువాత ధనుసు రాశి. ధనుసు రాశికి చెందిన వారు కన్యారాశి వారితో వివాహం చేసుకోరు. ధనుసు రాశికి చెందిన వారు సాహసాలు చేస్తారు. కన్యారాశి వారు మాత్రం దీనికి పూర్తి భిన్నంగా ఉంటారు. ఇక మకర రాశి. మకర రాశికి చెందిన వారు తులారాశి వారిని వివాహం చేసుకోరు. మకర రాశి వారికి ఒంటరిగా ఉండడం ఇష్టమైతే తులారాశి వారికి బయట ఉంటే చాలామంది పరిచయం చేసుకోవడానికి ఇష్టం చూపిస్తారు. మకర రాశి తులారాశి పొసగదు. తరువాత కుంభరాశి. కుంభరాశికి చెందిన వారు వృశ్చిక రాశిని ప్రేమించరు, పెళ్లి చేసుకోరు. కుంభరాశి వారు ఎక్కువగా బయట తిరగడానికి ఇష్టపడతారు. వృశ్చిక రాశి వారు తమ ప్రపంచంలోనే తాము బతుకుతూ ఉంటారు. ఇద్దరికీ పొసగదు. మీనరాశి చివరిగా మీనరాశికి చెందిన వారు మిథున రాశి వారిని వివాహం చేసుకోరు. ఎందుకంటే మీనరాశి వారు మనసుకు ఎక్కువగా ఉపయోగిస్తే మిథున రాశి వారు మెదడుని ఎక్కువగా ఉపయోగిస్తారు. సో ఈ విధంగా ఈ రాశి వారు ఈ రాశులతో మాత్రం వివాహాలు చేసుకుంటే వారి యొక్క బంధంలో ఎన్నో ఇబ్బందులు, సమస్యలు వస్తాయని పండితులు జ్యోతిష శాస్త్రం ప్రకారం తెలియజేస్తున్నారు.